స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కేరళలో ఓ యువతి చనిపోయింది. కానీ ఆ యువతి మృతిపై ఇంకా ఒక్కరిని కూడా పోలీసులు అరెస్టు చేయకపోవడంతో జనం ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతిపక్ష పార్టీలు, మహిళా సంఘాలు నానా గొడవ చేశాయి. యువతి చనిపోయి 5 రోజులవుతున్నా కూడా పోలీసులు ఏం చేస్తున్నారనే దానిపై జనం ఆందోళన మొదలుపెట్టారు. పోలీస్ స్టేషన్ ముందే ధర్నాకు కూడా దిగారు. దీంతో ఈ కేసును తొందరగా తేల్చాలని అధికారులు ఆదేశించారు. అంతేకాదు, నిజాయితీపరుడు, డ్యూటీ పట్ల నిబద్ధత ఉన్న ఓ సీఐకి ఈ కేసును అప్పగించారు పోలీసులు. అయితే ఆ యువత కేసేమో కానీ పోలీసులే ఈ కథకు కొత్త ట్విస్ట్ ఇచ్చారు. డిసెంబర్ 28 మధ్యాహ్నం తిరువనంతపురం క్రైస్ట్ నగర్ రోడ్లోని షహానా షాజీ అనే యువతి ఆత్మహత్య చేసుకుంది అని పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు వెళ్లి మృతదేహాన్ని పరిశీలించారు. ఫ్యాన్కు వేలాడుతూ ఉంది. భర్త నౌఫుల్, అత్త ఆడపడుచులు ముభావంగా ఉన్నారు. అయితే పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టంకు తరలించారు. ఇంతలో మృతురాలి తల్లిదండ్రులు, సోదరుడు పోలీస్ స్టేషన్కు వచ్చి హత్య చేసి ఆత్మహత్య అంటున్నారని వారిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన కూతురును మొగుడు నౌఫుల్ తాగొచ్చి కొట్టాడు, అత్త కొరికింది, ఆడపడుచు దవడ మీద కొడితే మూతి పగిలిపోయింది, చూడండి అంటూ ఫోటోలను పోలీసులకు చూపించారు. మీడియాకు కూడా విడుదల చేశారు. అయితే ఎప్పుడైతే షహానా షాజీ కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్కు వెళ్లి గొడవ పెట్టుకున్నారో ఈ భర్త నౌఫుల్, ఆడపడుచు అత్తమామలు పరారైపోయారు. కనీసం మృతదేహం చూసేందుకు కూడా రాలేదు. ఇక మృతదేహం తీసుకెళ్లమని పోలీసులు భర్తకు కాల్ చేయగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. వెంటనే పోలీసులు ఇంటికి చేరుకోగా తాళం వేసి ఉంది. హత్య చేసి పారిపోయారని స్థానికంగా కాలనీలో నానా గొడవ జరిగింది. మరోవైపు గతంలో భర్త, ఆడపడుచు, అత్త కొట్టారని తన సోదరుడు తల్లికి ఫోటోలు పంపింది షహానా. వాటిని మీడియాకు చూపించి రోధించారు తల్లిదండ్రులు. ఒకవేళ ఆత్మహత్య చేసుకున్నా కూడా దాని వెనుక అత్తింటి వారు భర్తే కారణం, హత్య చేసినా కూడా అది వారి పనే. తమ కూతురును ఒక్కరోజు కూడా ప్రశాంతంగా ఉండనివ్వలేదని జరిగిన కథను మీడియాకు చెప్పారు తండ్రి. సరిగ్గా కరోనా సమయంలోనే షహానాకు పెళ్లి కుదిరిచ్చాము. దాదాపు 75 తులాల బంగారం, 50 లక్షల రూపాయల కట్నం, కారు ఇచ్చి ఘనంగా పెళ్లి చేశాము. వారి సొంతింట్లోనే ఉంటున్నారు. అయితే పాప పుట్టిన దగ్గర నుంచి తమ కూతురికి వేధింపులు ఎక్కువయ్యాయని కన్నీరు మున్నీరయ్యాడు తండ్రి. ఏడాదిన్నర వయసున్న పాపను కూడా ఏ రోజు భర్త పట్టించుకోలేదు. కట్నం తక్కువగా తీసుకొచ్చావు, ఇంకా కట్నం తీసుకురా, కొత్త కారుని మీ పుట్టింటి నుంచి తీసుకురావాలని వేధించడం మొదలుపెట్టారు. అయితే కూతురు తండ్రితో మొరపెట్టుకుంది. అప్పుడు వెంటనే తండ్రి, నా మనవరాలి కోసం ఓ ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తాను, కాస్త సమయం ఇవ్వని కూడా బ్రతిమలాడాడు తండ్రి. నాతో సరేనని షహానా భర్త నౌఫుల్ చెప్పేవాడు. కానీ రాత్రి సమయంలో మద్యం తాగొచ్చి కొట్టేవాడు. అతను లేనప్పుడు అత్త తిట్టేది, ఎదురు తిరిగితే ఆడపడుచు అత్త కలిసి కొట్టేవారు, తిట్టేవారు. అత్త కూడా రెండుసార్లు గట్టిగా కొరికింది. ఆ ఫోటోలను కూడా మాకు పంపేది. నేనేమో అడిగింది ఇద్దామని డబ్బులు సర్దే పనిలో పడ్డాను. కానీ ఇంతలోనే ఆత్మహత్య చేసుకుందని ఫోన్ చేశారని రోధించాడు తండ్రి. మరోవైపు షహానా అత్త, మామ, భర్త, ఆడపడుచు పరారు కావడంతో స్థానికులు వారింటిపై దాడి చేశారు. హంతకులు వారేనని కుటుంబ సభ్యులు కూడా పోలీసుల ముందు గొడవ పెట్టుకున్నారు.
మీరు వారిని నిర్లక్ష్యంగా వదిలేశారు. ఇప్పుడు వారు పారిపోయారు. మాకు దొరుకుంటే బుద్ధి చెప్పేవాళ్లమని బంధువులు పోలీసులను నిలదీశారు. అంతేకాదు, లంచం తీసుకుని పోలీసులు వదిలేశారని కూడా ఆరోపించారు. లేదంటే ఇలా కళ్ల ముందే ఎలా పారిపోతారని నిలదీశారు. ఇటు సోషల్ మీడియాలో షహానా గాయాల ఫోటోలు వైరల్గా మారాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఈ వార్తను ప్రముఖంగా ప్రచురించింది. దీంతో తిరువనంతపురం సిటీ పోలీస్ కమిషనర్ ఓ మంచి పేరున్న నిజాయితీ సీఐ ఆధ్వర్యంలో విచారణ కమిటీ వేశారు. తిరువల్లం సీఐకి మంచి పేరుంది. అతను షహానా కేసును తన చేతిలోకి తీసుకునేందుకు కడక్కల పోలీస్ స్టేషన్కి వెళ్లారు. అక్కడే సదరు ఎస్ఐని ఇతర కానిస్టేబుల్స్ ని విచారించి మొదటి నుంచి విచారణ మళ్లీ మొదలుపెట్టారు. మొత్తం మీద తీవ్రంగా షహానాను వేధించారని ఎవిడెన్స్ సంపాదించారు సీఐ. కానీ హత్యకు కారణమైన వారిని లొంగిపోవాలని సీఐ సూచించారు. వారి బంధువులను స్వయంగా కలిసి చెప్పారు. నిజంగా తప్పు చేయకుంటే భయపడాల్సిన పని లేదు, వారు ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. తప్పు చేశారు కాబట్టే పారిపోయారు. నిజంగా తప్పు చేయలేదనుకుంటే లొంగిపోవాలని షహానా భర్త నౌఫుల్ స్నేహితులకు కూడా చెప్పారు సీఐ. కానీ షహానా భర్త, అత్తమామలు, ఆడుపడుచు మాత్రం పోలీసులను తప్పించుకుని తిరుగుతూ ఉన్నారు. 3 రోజుల పాటు నిద్రాహారాలు మానేసి సీఐ ఈ కేసులో పరారీలో ఉన్న భర్తను పట్టుకునేందుకు తీవ్రంగా శ్రమించారు. మరోవైపు షహానా కూతురును తమ దగ్గరే ఉంచుకున్నారు ఆమె తల్లిదండ్రులు. అయితే నౌఫుల్ బంధువులు వచ్చి పాపనివ్వాలని గొడవ పెట్టుకున్నారు. మీరు గాని పాపను మీ దగ్గర పెట్టుకుంటే మాత్రం నౌఫుల్తో పాపకు సంబంధం లేనట్టే, మీ ఇష్టమని బెదిరించారు. అంతేకాదు, బెదిరించి షహానా కూతురును లాక్కెళ్లారు. సరిగ్గా డిసెంబర్ 31న షహానా మృతిలోని కీలకమైన ఆమె భర్త మీద రాత్రి 9:45 కీలక సమాచారం పోలీసులకు అందింది. వెంటనే సీఐ స్టేషన్కి వెళ్లి తనతో కలిసి రావాలని కోరాడు. నౌఫుల్ అతని తల్లిదండ్రులు గ్రామంలో తలదాచుకున్నారు. మనం వారిని పట్టుకుందామని చెప్పారు సీఐ. సదరు ఎస్ఐ కూడా సరేనన్నాడు. అయితే 10 నిమిషాల్లో భోజనం చేసుకుని వస్తానని పక్కనే ఉన్న హోటల్కి వెళ్ళాడు ఎస్ఐ. ఇతరులు కూడా భోజనం చేశారు. పావు గంటలో అందరూ రెడీ అయిపోయారు. సదరు సీఐ తన టీంతో కలిసి రాత్రి సమయంలో బయలుదేరారు. సిటీకి 45 కిలోమీటర్ల దూరంలోని ఓ గ్రామంలో బంధువుల ఇంట్లో ఉన్నారని ఇన్ఫార్మర్ సమాచారం ఇచ్చాడు. రాత్రి 11 గంటల సమయంలో గ్రామానికి చేరుకున్నారు పోలీసులు. సిఐ తన టీంతో కలిసి ఇంటిని చుట్టుముట్టారు. వెళ్లి తలుపు కొట్టగా సదరు ఇంటి యజమాని డోర్ తీశాడు. ఇంట్లోకి వెళ్లి చూస్తే నౌఫుల్ కానీ అతని కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరూ లేరు. దీంతో సిఐ షాక్ అయిపోయాడు. నౌఫుల్ ఎక్కడా అని అడిగితే తమ దగ్గరకే రాలేదని చెప్పాడు ఆ యజమాని. వెంటనే అతడిని లాగిపెట్టి కొట్టాడు సిఐ. హంతకులను దాచిపెట్టిన కేసే 7 ఏళ్ల శిక్ష పడుతుందని నిన్ను అరెస్టు చేస్తున్నామని చెప్పడంతో సదరు యజమాని భయంతో నిజం కక్కేశాడు. ఎప్పటి వరకు ఇక్కడే ఉన్నారు సార్, కానీ నాకు ఓ వ్యక్తి కాల్ చేశాడు, పోలీసులు వస్తున్నారు, నౌఫుల్ని పారిపోమని చెప్పమన్నాడు. నౌఫుల్ నాకు మేనల్లుడవుతాడు, అతనే సదరు వ్యక్తికి నా నంబర్ ఇచ్చాడని ఇంటి యజమాని సిఐకి చెప్పాడు. సరే ఆ నంబర్ చూపించమని కోరాడు సిఐ. అదెవరిదో కాదు, తన పక్కనే ఉన్న ఎస్ఐ నంబర్. వెంటనే ఎస్ఐని నిలదీయగా నేను సమాచారం ఇవ్వలేదు, హోటల్కి వెళ్ళినప్పుడు ఓ వ్యక్తి ఫోన్ చేసుకుంటానంటే ఫోన్ ఇచ్చాను, నాకు తెలియదు సారంటూ భయపడ్డాడు. అందరి ముందే ఎస్ఐని కోపంలో కొట్టినంత పనిచేశారు సిఐ.
ఇంత యాక్యురేట్గా సమాచారం ఎలా తెలుస్తుంది? ఈ ఇంట్లో ఉన్నట్లు ఎవరు చెబుతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, అదే రోజు రాత్రి జరిగిన మొత్తం కథను సిఐ రిపోర్టుగా రాశారు. నేను వెళ్ళడానికి ముందే సదరు ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని సిటీ పోలీస్ కమిషనర్కు నివేదిక ఇచ్చారు సిఐ. నేను ఎంతో కష్టపడి అనుమానితులను పట్టుకునేందుకు నెట్వర్క్ను ఏర్పాటు చేసుకున్నాను. కానీ మన ఎస్ఐ ఖచ్చితమైన లొకేషన్లో ఉన్న వారికి సమాచారం ఇచ్చాడు. బహుశా మొదటిసారి కూడా వారు పారిపోవడానికి కారణం ఈ ఎస్ఐయే కావచ్చు. వారి నుంచి లంచం తీసుకుని సాయం చేసి ఉండొచ్చు. ఇలాంటి అవినీతి చెడ్డ పురుగులు డిపార్ట్మెంట్కు చెడ్డ పేరు తీసుకొస్తారు. దయచేసి సదరు ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని కోరారు సిఐ. అంతేకాదు, ఇదే విషయం కాస్త మీడియాకు లీక్ కావడంతో కలకలం రేగింది. దీంతో ప్రభుత్వం సీరియస్ అయింది. ఒకవైపు ప్రజలు షహానా హంతకులను పట్టుకోవాలని ధర్నాలు చేస్తుంటే మీరే హంతకులకు సహకరిస్తారా అంటూ నెటిజన్లు విమర్శలు మొదలుపెట్టారు. రిపోర్ట్ ఆధారంగా ఎస్ఐపై విచారణకు ఆదేశించారు కమిషనర్. ఇంటర్ డిపార్ట్మెంట్ విచారణ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. మరోవైపు పరారీలో ఉన్న షహానా భర్త, కుటుంబ సభ్యులను పట్టుకునేందుకు ప్రత్యేక టీములను ఏర్పాటు చేశారు. ఇంతగా పరారీలో ఉన్నారంటే ఏదో ఒక విషయం దాస్తున్నారని అనుమానిస్తున్నారు పోలీసులు. ఈ వార్త ఇప్పుడు కేరళలో వైరల్ న్యూస్ గా మారింది. కేవలం కట్నం కోసం ఒక అమాయకురాలను బలి తీసుకున్నారు. మరి వీరికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.